హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఆలు క్యాప్సికమ్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆలూని మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాము, వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడైన తర్వాత క్యాప్సికమ్ని వేయించుకుంటున్నాము. ఈ క్యాప్సికమ్ని పొడుగుగా కట్ చేసుకోవాలి, అప్పుడే ఈ కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది, బాగుంటుంది. వేయించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి వేగనీయాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత టమాటాని వేసుకోవాలి. ఈ టమాటాని కూడా పొడుగుగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగలో పసుపు వేసాను. జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి చేసిన పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. కారం, పల్లీల పొడి ఇవన్నీ కలిపి పెట్టుకోవాలి. ఈ టమాటా ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని అందులో వేసుకోవాలి. అన్నీ రెడీమేడ్గా పౌడర్ నేను చేసి పెట్టుకుంటాను, అది మజ్జిగలో వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ని, ఆ మసాలా కొంచెం ఉడికిన తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. ఆలుని పక్కన కట్ చేసి ఉడికించుకోవాలి. ఈ ఉడికిన ఆలు కూడా అందులో వేసుకోవాలి. ఇందులో ఉడకడానికి టైం పడుతుంది కదా, వాటర్ అన్ని తీసేసి ఇందులో వేసుకోవాలి. క్యాప్సికమ్ వేయించి పెట్టుకోవాలి, ఆలు బాయిల్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఈ కర్రీ తొందరగా ఫినిష్ అయిపోతుంది, మంచి టెక్స్చర్ టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది రెస్టారెంట్లో ఉన్న తిన్న టేస్ట్ వస్తుంది. కస్తూరి మేతి వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. Thank you friend.